కిరీటముగా నువ్వు ఉన్నావు. ఆయన దృష్టికి ఎంతో విలువైనగా నువ్వు ఉన్నావు. ఈ లోకంలో తీసివేశారేమో, నింటి వారు నిందించారేమో, తీసివేశారు, శునకలంగా చేస్తున్నారేమో, తెలివి లేదు, జ్ఞానం లేదు, వివేచన లేదని హేళన చేసి నవ్వుతున్నారేమో. దేవుని చేతిలో నువ్వు సుందర కిరీటముగా ఉన్నావు. అమూల్యమైన దృష్టిలో ఎంత అమూల్యరాలివి, ఘనుడివి. ఎక్కడ పడినో నిన్ను లేవలెత్తుతాడు. దేవుని స్తుతించే సమయంలో చాలా మంది మీరు విషయంలో కృంగి ఉన్నారు. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. చేతులెత్తి స్తుతించు, దేవుని మాట్లాడు, చెప్పు, దేవునితో గట్టిగా మాట్లాడాలి. బాధపడేవారు, కృంగించేవారు, నిందించేవారు వెనక చూసి చూడు. ఎవరు పట్టుకున్నా, ఎవరు నిన్ను పైకి రాకూడదన్నా, నా దేవుడు సర్వశక్తిమంతుడు, మహత్యము గల మహారాజు, దేవతలందరికీ పైగా మహత్యము గల మహారాజు. ఆయన లోయల నుండి, గుండెలో నుండి నిన్ను లేవలెత్తుతాడు. చెత్త కొట్టిన నుండి నిన్ను పైకి లేవలెత్తుతాడు. నిందకు బదులుగా, అవమాన బదులుగా రెట్టింపు ఘనతనిచ్చే దేవుడై ఉన్నాడు. జనాంగముల ఆస్తిని అనుభవిస్తావు. రాజులు నీ ఎద్దుకు వస్తారు. పాలిచ్చి తల్లులు రాణిగా ఉంటారు. దేనికి భయపడక్కరం లేదు. బాధించి వారు నీ యొద్ద నుండి దూరముగా వెళ్ళిపోతారు. నీతో వ్యాజ్యవాడు ఎన్నడూ నీ తిరిగి చూసిన కనపడరు. గడ్డి వలె వాడిపోతారు. చెప్పు దేవునికయ్యా, నాతో మాట్లాడి బలపరిచినందుకు వందనాలయ్యా ఉదయ కాలములో అని చెప్పు. సమస్త మహిమ ఘనత నీకే ప్రభా, మాతో మాట్లాడేందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొందున్నాము మా తండ్రి, ఆమేన్.